చాలా డేస్ తర్వాత ఎస్ఆర్ టీమ్ బాయ్స్ అందరం ఒక ప్లాన్ చేసినాం, ట్రిప్ ప్లాన్ చేసినాం. కూడా వస్తా అంటున్నాడు. 9 AM Ali కూర్చో ఉంది. చాలా రోజులతో హ్యాపీగా వెళ్తున్నాను, Nellore కి వెళ్తున్నాను. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. మా అమ్మ దగ్గరికి వెళ్తున్నాను. కానీ
వన్ ఫ్రీడమ్ నేను ఆపడానికి నాకేం రైట్ లేదు కదా.
మరి నువ్వే అటు కొంచెం ప్రేమ ఉంది, ఇటు కొంచెం ప్రేమ ఉంది. సో నీ మాట
మొత్తం ప్రేమ నాకే కావాలి.
మళ్ళీ ఆడేడికి
నేను
ఏడికో
ఏడికే పెళ్లి పోతున్నాం, ఏమైనా అవుతున్నాం.
మరి ఆడ ఏమేం చేసిండో నాకు అన్ని చెప్పాలి. పప్పులు ఏమేం చేసిండో.
అన్నీ చెప్తా.
తప్పు తప్పు తప్పు.
మరి ఎందుకు గెలికిసిరావు?
బా కాళ్ళు పెడతా బా.
ఎందుకు ఎందుకొద్దు?
వద్దు, క్యాన్సల్.
ఏ
ఏంది నేను చెప్పిందే శాసనం.
Nellore పెళ్ళి
ఎస్ఆర్ టీమ్ బాయ్స్ అందరు పోతారు, నువ్వు కూర్చోయడా.
నేనేంది కూర్చోడానికి?
నేను మాట్లాడుతున్నా కదా, మీరు మాట్లాడండి. నా బాయ్ ఫ్రెండ్ కూడా మీరే మాట్లాడండి. ఐటమ్స్ అని అంటావు,
ఏ ఆగు, నేను నీకు సపోర్ట్ చేస్తాను.
దీనిలో చాలా ఐటమ్స్ అయిపోయింది.
అరే చాలా బాధపడుతుంది అది.
చూపి
చూపి.
ఏం చూపియాలి బ్రో, ఏడుస్తుందంటే?
ఏడిపించేది
ఏ నా ఈయనకి ఎవరు లేరనుకుంటున్నారా వెనకతల? నువ్వు ఆగు, నేను మాట్లాడతా.
నాకు వద్దే ఎవరు.
ఏ నువ్వు ఆగే.
అయ్యా చూసావా, కొట్టంటావు కొట్టనా?
మా చెల్లెలు కొడుతున్నావురా? ఏ మా చెల్లెలు కొడుతున్నావురా?
ఎంత ఇన్సల్ట్ చేస్తున్నా అయినా సిగ్గు లేకుండా దాని దగ్గరికి పోతావేంది?
ఫ్రెండే.
పోవాలి.
ఎట్లా ఆడాలి?
ఏ పోకుండా మళ్ళీ పోవాలి పోవాలంటున్నావు.
అరే ఆగు,
ఏ ఊరికే ఊరికే అన్నా నీకు ఇన్సల్ట్ చేస్తున్నాను నీ చెల్లికి.
నాకు కాదు నీకు తెచ్చి.
పంపి.
పంపించను. నువ్వు అట్లాంటప్పుడు నువ్వు అనొద్దు, మీ నాని అన్న పోతాడు అని అనొద్దు.
నేను చెప్పిందన్నీ ఇను, నేను చెప్పింది ఇను, నేను చెప్పింది ఇను.
అమ్మాయి ఇలా దౌర్జన్యం ఏంది? అది బెదిరిస్తురు.
అదే నాకు ఏంది ఇది కావాలని చేయబాకండి మీరు నాకు ఇదే.
వాడు
Hello guys, welcome back to our channel Indu versus Nani. Welcome back guys. So చాలా రోజుల తర్వాత వీడియో ముందుకు వచ్చానంటే ఏమనుకోవద్దు, అంటే కొంచెం చిన్న చిన్న ప్రాబ్లమ్స్, హెల్త్ ఇష్యూస్ వల్ల వీడియో లేట్ అయిపోతుంది. ఇంక నుంచి మీకైతే రెగ్యులర్గా వీడియోస్ వస్తూ ఉంటాయి. సో ఈరోజు ఏంటంటే మేము చాలా డేస్ తర్వాత ఎస్ఆర్ టీమ్ బాయ్స్ అందరం ఒక ప్లాన్ చేసినాం, ట్రిప్ ప్లాన్ చేసినాం. ఎక్కడికి అనుకుంటున్నారా? మన Nellore కి ఎస్ఆర్ టీమ్ బాయ్స్ అందరూ వస్తున్నారు, నేను కూడా వస్తున్నాను అందరిని తీసుకొని. బట్ ఏంటంటే ఈ టైంలో ఇప్పుడు నైని వంశీ కలిసి మీకు తెలిసే ఉండొచ్చు, ఒక 2-3 డేస్ కూడా అవ్వలేదు, ఆ లోపలే వంశీ కూడా వస్తా అంటున్నాడు. నైని ఏమో అలి కూర్చో ఉంది. ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నా అంటే, సో అట్లా అయితే ఇప్పుడు నైని మీద వచ్చి వంశీ మేము ప్రాంక్ చెప్పిపోతున్నాము. సో ఫుల్ అంటే ఫుల్ ఫన్ వస్తుంది. ఇంకా నేను చాలా రోజులతో హ్యాపీగా వెళ్తున్నాను, Nellore కి వెళ్తున్నాను. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. మా అమ్మ దగ్గరికి వెళ్తున్నాను Nellore కి.
దేనికి?
ఎందుకు వెళ్ళకూడదు?
నేను ఒక్కదాన్ని కానా?
ఏం కాదు, వచ్చేస్తా. అమ్మ దగ్గరికి కదా, అమ్మ దగ్గరికి కదా, అమ్మ దగ్గరికి కదా.
ఓవర్ దెంగకు పోకు.
ఏం కాదు మమ్మ, ఏం కాదు మమ్మ, మమ్మ ప్లీజ్ మమ్మ
మొన్ననే పోయి వచ్చినావు కదనే. ఏమొద్దుపా.
ప్లీజ్, నేను వచ్చేస్తాలే. అమ్మ దగ్గరికి కదా, మా అమ్మ నాకు ఎంత ఇష్టం నీకే తెలుసు కదా. కానీ ఏంటంటే ఇప్పుడు వెళ్తున్నా కదా, బట్ నైని వంశీ కలిసి ఎక్కువ రోజులు కూడా కావాల.
సరేలే.
సో ఆ పిల్ల ఫుల్ బాధపడతా డల్లు కూర్చో ఉంది.
అవును పాపం అట్టుడు
నేను పిల్ల
బాధపడుతుంది కూడానా? పోదాం పదాం మరి దాని దగ్గరికి.
ఇప్పుడు ఏం చెప్తా, ఏం చెప్పినా వినట్లేదు. ఒకసారి వెళ్ళి కూల్ చేద్దాం, సరేనా?
పోదాం పా దాని దగ్గరికి.
సరే, కార్లోనే కూర్చో ఉంది.
కార్లోనే కూర్చుంది కదా.
ఇప్పుడే కారు ముందే కూర్చున్నా, ఏమా చెల్లి ఏం చెప్పానా కూడా అసలు ఈ మాట వినడం లేదు. ఓ మేడం,
ఏమైంది డల్లుకు కూర్చున్నావు? ఎందుకు డల్లుకు కూర్చున్నావు?
ఏమైంది?
ఏమని చెప్పు.
ఏమైంది చెప్పు.
ఏం లేదు. నువ్వు కూడా పోతున్నావా?
బాధపడుతున్నావా? వాడు పోతుండు, వాడు Nellore, వాళ్ళందరు Nellore పోతుండ్రు అంటే మరి వాళ్ళ ఊరికి వీడు పోవద్దా?
ఏం పోకూడదా? బయటికి రా, రా బయటికి రా. కార్లో ఎందుకు ఎంతసేపు కూర్చోంటావు అట్లా?
వాళ్ళ ఊరికి వీడు పోవద్దా?
ఏ అంత డల్గా అయిపోయావు?
ఏం లేదన్నా.
మీ వంశీ వెళ్ళిపోతున్నాడు అని చెప్పానా?
దానికేనా మరి? 3 months ఎట్లున్నావే మరి?
వా,
3 months మేము నార్మల్గానే ఉన్నాం. 3 months వల్ల వాడు ఏడికి పోలే. మేము ఇప్పుడు ఈ 2-3 days చాలా మంచిగా ఉన్నాం మేము. అంటే వాళ్ళతో ప్రతి ఒక్కటి షేర్ చేసుకుంటా హ్యాపీగా.
మరి చెప్పొచ్చు కదా.
ఈ 2-3 months ఎట్లున్నాం మేము, మనం వీడియోస్ కూడా చేస్తే బాగుంటుండే, ఎందుకంటే మనం చేసే క్యూట్నెస్ మాట్లాడుకో అవన్నీ వాళ్ళు చూడట్లేదు అని ఒక డిసప్పాయింట్తో మేము సరిగ్గా మాట్లాడుకోలేదు, సరిగ్గా టైం స్పెండ్ చేయలేదు.
మరి ప్రేమగా నువ్వు చెప్పొచ్చు కదా వంశీ నా కోసం ఉండిపో అని.
సరే ఇప్పుడు ఎంత కాదు కానీ
వన్ ఫ్రీడమ్ నేను ఆపడానికి నాకేం రైట్ లేదు కదా.
మరి నువ్వే ఎందుకు డల్లుగుంటావు? డల్లుగుంటే మేము కూడా అట్లా చూడాలా నీ
నేను
ఏ
ముఖము?
డల్లుగుంటే వాడంత వాడు ఆగిపోవాలి, అట్లా చేయాలి.
సరే ఇప్పుడు అదే చేద్దాము, ఇప్పుడు అదే ప్రాంక్ చేద్దాం. ఏంటంటే పైకి జస్ట్
ప్రాంకా? ప్రాంక్ అది నిజంగానే నాకు బాధ అనిపిస్తుంది.
సరే సరే బాధ అనిపిస్తుంది, బట్ ఎట్టయినా వాళ్ళ ఇప్పుడు ఎంతైనా పోవాలి కదా, శ్రీ అన్న కోసం పోతాడు. సో ఏంటంటే పైకి వెళ్ళి పైకి వెళ్ళి
శ్రీ అన్న కోసం అని అంటే మరి నా కోసం పోకుండా ఉండాలి కదా.
మరి అడుగుతావా ప్రేమ అడుగుతావా?
అడుగుతాను,
అటు కొంచెం ప్రేమ ఉంది, ఇటు కొంచెం ప్రేమ ఉంది. సో నీ మాట
మొత్తం ప్రేమ నాకే కావాలి.
సరే పైకి వెళ్ళి వంశీబాయిని ఆపేయి, నువ్వు పోనీకూడదు.
దా పైకి పోదాం.
నేను పోతా కావాలంటే వంశీబాయి బదులు.
మళ్ళీ శ్రీప్రభ ఇది ఒకటి.
కాదు ఇప్పుడు వంశీబాయి నేను పోతా కావాలంటే, సరేనా?
అవునా?
నువ్వు అట్లా అను
నేను పోతా,
సరే సరే.
వంశీ అన్నతోని, అర్థమైందా?
నేను పోతా, పక్క పోతా, నువ్వు అటు ఆపేస్తే సరేనా?
అంటే ఇప్పుడు నువ్వు పోవట్లేదా?
నేను పోతా. ఇంకా నువ్వు వంశీబాయిని ఆపేసావు అనుకో, ఇంకా హ్యాపీగా పోతా, మీ ఇద్దరు హ్యాపీగా ఉంటారు కాబట్టి అప్పుడు, సరేనా?
సరే.
సరే పైకి వెళ్ళిపోదాం బా. పోదామా?
బా మీకోసం వెయిట్ చేస్తున్నా అన్న.
ఏ మళ్ళీ నువ్వేడికిరా?
నువ్వేంది వచ్చి కొడుతున్నావు? ఫోన్ ఉందనుకున్నానే.
తీసినలే అన్న, ఎందుకు అట్లా?
అయ్యో దాని కాదు, ఫోన్ ఉందనుకున్నాను, అది మర్చిపోయినా, గుర్తులేదు. ఏమైంది మళ్ళీ కెమెరా పెట్టుకొని వచ్చి?
ఇట్లా చేతులు ఎత్తే కూడా
భయపడలేదా మళ్ళీ ఇంకోసారి?
ఇంకోసారి అని.
సర్లే పా పోదాము, ఇంకైతే
కెమెరామెన్, నాకు కెమెరామెన్ బాగా నచ్చిండు, కెమెరామెన్ బాగా నచ్చిండు.
ఏ నువ్వేడికి
బాగుంటాడు.
ఏడిపోతురు?
ఏడికే అది
Nellore Nellore.
మళ్ళా నువ్వేడికిరా?
కెమెరామెన్
మళ్ళా ఆడేడికి?
నేను
ఏడిపోతు?
ఏడికే పెళ్ళి పోతున్నాం, ఏమైనా అవుతున్నాం?
నువ్వు పోవాలంటే ఎవరి పర్మిషన్ కావాలి?
ఎవరి పర్మిషన్ అవసరం లేదు.
ఎవరి పర్మిషన్ అవసరం లేదా? మరి నేను తాగడానికి నీ పర్మిషన్ నాకెందుకు?
మళ్ళీ
తాగేటప్పుడు అది బ్యాడ్ థింగ్.
ఇది కూడా నువ్వు బయటకు పోవడం నాకు బ్యాడ్ థింగ్.
బయట ఏమైనా చేయొచ్చు, బయట ఏమైనా చేయొచ్చు.
Why? Because
Nellore లో చాలా మంది ఉంటారు.
నువ్వు ఆగు బ్రో.
నీకు ఎక్స్పీరియన్సా? చూసుకో మళ్ళా.
నేను నీకు సపోర్ట్ చేయాలంటే నువ్వు నా దిక్కే మాట్లాడాలి.
నీకే మాట్లాడుతున్నా నేను, వాడు చూడు మరి అన్నీ చెప్తా.
మరి ఆడ ఏమేం చేసిండో నాకు అన్ని చెప్పాలి. పబ్లో ఏమేం చేసిండో
తప్పు తప్పు తప్పు.
మరి ఎందుకు గెలికిసిరావు?
చెప్పు.
అట్లా దించు. నువ్వు భయపడాలా?
కాదు కొడుతుంది,
నువ్వు భయపడాలా? వంశీ అంటే ఎట్లుండాలి?
కొట్టేది నన్ను.
వంశీ అంటే ఎట్లుండాలి?
ఎట్లా లెక్కుంటాడు ఒక పంచి బట్టలు ఎడ పెట్టుకున్నావు?
ఇన్సల్ట్ చేస్తుంది.
బాగా ఇదే
ఇదేనా? సరే తీసేస్తున్నాను.
పా కాళ్ళు పెడతా బా.
ఎందుకు ఎందుకొద్దు?
వద్దు, క్యాన్సిల్.
ఏ
ఏంది నేను చెప్పిందే శాసనం.
Nellore పెళ్ళి.
నా పేరే, నా మాట శాసనం తెలుసు
Nellore Peddareddy తెలుసా నీకు?
అందుకే దీనికి వదిలేసి అన్న, ఎందుకు దీనికి లవ్ చేస్తున్నావు?
నాకు తెలియదు. అదే అట్లా తప్పు తప్పు
అన్న. నువ్వు కూడా వదిలేదాన్ని,
లేవను
వదిలేమను, మాకు అట్లేం లేదు. నేను వదలను,
చూసినావా నైని ఏమాట వదిలేమని అంటున్నాడా?
అంటే
నేను వదలను,
వాడు వదలడు.
నేను నిన్ను వదిలేమంటున్నారా?
అరే సరే పోండి మీరు.
నెంబర్ వన్ బుల్షిట్గా రో.
ఎస్ఆర్ టీమ్ బాయ్స్, SR team boys అందరు పోతారు, నువ్వు కూర్చోయిడా.
మంచోడు చూస్తా, మంచి భావం చూస్తా నీకు. నేనేంది కూర్చోడానికి?
ఏ
నువ్వు వస్తున్నావు రావట్లేదు చెప్పు.
నాకు కెమెరామ్యాన్ పిలిచిండు, కెమెరామ్యాన్ కోసం పోతున్నా నేను.
కెమెరామ్యాన్ కోసం నువ్వెందుకు పోతావురా?
నా కెమెరామ్యాన్ అంటే లవ్.
ఆడు పెద్ద వేస్ట్ గాడు, ఆడు చెడపగొడతాడు.
ఏంటి మాట్లాడుతుంది ఏగా చెడిపోతా.
ఆడు దోస్తుగా నేను చెప్తున్నా, వద్దు, నువ్వు చెడిపోవడం ఇష్టం లేదు మాలాగా,
సరే అయినా సరే జాగ్రత్తగా వెళ్ళి జాగ్రత్తగా వస్తా.
సరే నువ్వు వస్తావు రావట్లేదు చెప్పు.
వద్దు.
అసలు ఈ నోటి నుంచి నేను ఈడు అసలు లేట్ ట్రిప్పులా.
ఏ నువ్వు ఎందుకు పోతావు అసలు మధ్యలోకి?
నేను మాట్లాడుతున్నా కదా, మీరు మాట్లాడండి. నా బాయ్ ఫ్రెండ్ కూడా మీరే మాట్లాడండి.
సరే ఫోన్ చేయి, మాట్లాడదాం మనం,
సరే మాట్లాడతాం.
మళ్ళీ
మాట్లాడదాం.
ఏ ఏడిగో
ఏమైంది?
ఇగో వంశీ నన్ను పంపించాడు
ఏ పిచ్చిలేసింది ఆ శ్రేణాలు రెడీ. ఏ తీయకే మళ్ళీ అన్ని చదువుకోవాలంటే మళ్ళీ కాదు.
అరే పాపం రా వంశీ,
ఇవాళ అన్ని ఐటమ్స్ అన్ని పెట్టాను
నీకు పిచ్చా పోవద్దు అని అంటే మళ్ళీ ఐటమ్స్ అని అంటావు.
బాధపడుతుందిరా. ఏ ఆగు, నేను నీకు సపోర్ట్ చేస్తాను.
దీనిలో చాలా ఐటమ్స్ పెట్టాను.
అరే చాలా బాధపడుతుంది అది.
దానికి వెళ్ళిపోమను.
ఎవరివి
పోవద్దు. వాళ్ళ చెల్లి
అది
నువ్వెవరివి?
నేను, వాళ్ళ చెల్లిని నేను.
ఏ నువ్వు ఆగే, నువ్వు
నువ్వు చేతి నువ్వు
అగో నేను చెప్పినా అది అది అట్లనే చేస్తుందని చెప్పిన.
ఆగవి అంటున్నా, నా ఫ్రెండ్. నువ్వు ఆగు, నీకోసం మాట్లాడతానని చెప్పాను నేను.
ఏ పో నువ్వు.
ఏ మా ఫ్యామిలీస్
నిన్ను వదిలేసి వెళ్ళిపోవడం ఏంటి?
సరే ఇప్పుడు ఇవన్నీ ఏమవుద్ది కానీ ఫస్ట్ నువ్వు బయలుదేరు.
వైషు జాగ్రత్తగా తీసుకెళ్ళి పడుకోబెట్టు. ఎందుకు ఇలా చేస్తుంది
ఏ పాపం అది ఇన్ని రోజులు ఏడ్చింది, కార్లో అలిగే కూర్చుంది.
ఏంది నీకు ఏంది? పడుకోబెట్టు పడుకోబెట్టు. ఏంది ఏం బజ్జుంటా బజ్జుంటా?
అంటే బజ్జు ఉంటావు అండి. టైం ఎంత అయింది? Time what Nani, what this girls?
నేను నీకు నీ కోసం మాట్లాడతాను, ఒక నిమిషం ఆగు.
టైం 10:30 అవుతుంది.
తోలు పోతున్నాయి. అబ్బా అబ్బా అబ్బా.
See time 9:30, go sleep. You
కొట్టకు,
ఏంది దీన్ని తొక్కినావా ఏమన్నా?
health conscious no.
మరి
అయ్యా తొక్కినావు ఏదైనా
అది ఏడుస్తుంది కార్లో కూర్చొని.
చూపి
నేనే
చూపి
చూపి
ఏం చూపియాలి బ్రో, ఏడుస్తుందంటే?
ఏడిపించేది
నువ్వు అట్లా మాట్లాడకే, గ్యాప్ ఇచ్చి మాట్లాడక ప్లీజ్, గ్యాప్ ఇచ్చి
ఏడుస్తుంది అది.
ఏది
మాట్లాడకే.
ఒకసారి నువ్వు చూసావా లేదా?
చూపియాలి.
ఏది
ఏం చూసినావు?
అరే
ఏం చూస్తున్నావు ఏమో.
ఏం చేసిందంట?
అన్నా ఆగన్నా,
పోతున్నా అదే కామెడీ చేస్తుంది అది, అది
కామెడీ అయిపోయింది, సీరియస్ ఇప్పుడు. బాగానే టాపిక్ డైవర్ట్ చేసినావు.
సరే బా మన పోదాం బా.
ఉంటేది కామెడీ.
ఏ అన్నా నువ్వేంది?
నీకు పంపించు.
ఎగో
అన్నా నువ్వు ఆగన్నా.
ప్లీజ్ నయనతార గారు డ్రైవర్ మా కెమెరామ్యాన్, సో ప్లీజ్ డ్రైవర్ వచ్చి
నువ్వు డ్రైవర్వా? నువ్వు డ్రైవర్వా? అప్పుడు నీ అవసరం ఏముందాడా?
నాకు చేతులు బాగాలేవు
నీకు చేతులు బాగా లేకుంటే
నీ బదులు నేను పోతా.
అసలు. నువ్వు అసలు వీడి మీద మనకి కెమెరామ్యాన్ ఈ పర్సన్ ఎందుకు వచ్చిండు?
అయిపోయిదా.
నీ బదులు నేను పోతా, ఎందుకంటే నేను Nellore కాబట్టి.
వాడు
ఇప్పుడు క్యాన్సిల్ అయిపోయింది, ఇప్పుడు నీకు కూడా పంపించా.
అంత సీన్లా
నీకు తెలియదు, హైదరాబాద్లోనే 5-6 ఉంటాయి.
నేను వంశాలకే పంపిస్తా.
ఆడి పోతే మొత్తం తిరుడే.
నువ్వు కుండు ఊకుండు, నీ బదులు ఆయన పోతాడు, నీ బాకైనా పోతాడు,
అది.
ఎందుకు పోతాడు?
ఆయన నువ్వు గిన్నె ఉండు.
మా చెల్లె కోసం, మా చెల్లె సంసారం
నేను ఎట్లా ఊరుకుంటా, ఎట్లా ఊరుకుంటా, ఎట్లా ఊరుకుంటా?
ఏ నైనికి ఎవరు లేరనుకుంటున్నారా వెనకతల?
నేను కూడా తిట్టలే.
నువ్వు ఆగు, నేను మాట్లాడతా.
నాకు వద్దే ఎవరు,
ఏ నువ్వు ఆగే, కార్లో కూర్చొని ఏడుస్తుంటే ఎవరు వచ్చారు?
అదే నీకు ఇన్సల్ట్ చేస్తున్నది.
కొడితే నీకోటి. ఆగు, నేను నీకు ఫస్ట్ నువ్వు చేయి,
నాకు ఎవరు వద్దే, నాకు సపోర్ట్ వద్దే, నాది నేను డిఫెన్స్ చేసుకుంటా.
నువ్వు వెళ్ళగే, అడ్వాంటేజే.
అవును నేను డిఫెన్స్ చేసుకుంటా. అవును నేను నా బాయ్ ఫ్రెండ్తో నేను మాట్లాడుకుంటా.
తను నీతో మాట్లాడాలి, మధ్యలో నువ్వు ఏడుస్తావేంటి?
అడ్వాంటేజ్ తీసుకోకుండా పోతుంది. ఎవరు ఇది?
నువ్వెందుకు అడ్వాంటేజ్ తీసుకుంటున్నావు?
నా గర్ల్ ఫ్రెండ్ నాకు అడ్వాంటేజ్ తీసుకో, నీకు ఎందుకు తీసుకుంటుంది?
అది నా ఫ్రెండ్.
అంటే నీకు మన ఇంట్రెస్ట్ ఉందా చెప్పు.
ఫ్రెండ్ ఏంటది?
ఏ అన్నయ్య, అన్నయ్య,
ఏ ఫ్రెండ్ కన్నా బాయ్ ఫ్రెండ్ ఎక్కువనే.
దానికి గర్ల్స్ మీద, నా మీద కాదు గర్ల్స్ మీద ఇంట్రెస్ట్ ఉందని అడుగుతుంది.
అన్నయ్య, వదిన
అప్పుడు దాకా ఇంకా దిగలే. ప్లీజ్ పోతున్నా, నువ్వు సతాయించకు.
అన్నీ క్యాన్సల్.
ఏందాన్ని క్యాన్సల్?
ప్రీవియస్ వీడియోలో ఒక పని చేయమని చెప్పిన, ఆ పని ఇప్పుడు కావాలి.
ఏయ్
అగో అది బట్టలు తీస్తుంది అన్న.
ఏ తీయకు, నేను తీస్తాను, నేను తీస్తా, తీస్తే తీస్తా.
ఎవరు పంపిస్తున్నావా? తీ మరి, అది ఆల్బమ్ అనుకుంటున్నారా?
నీకు అది ఇన్సల్ట్ చేస్తుంది, వెళ్ళిపోవచ్చు కదా బయటికైనా కొంతసేపు.
ఏ పిచ్చిదానా, నువ్వు కూడా రా, నీకు ఇన్సల్ట్, నిన్ను లెక్క చేయరుదా?
నేను ఇన్సల్ట్ చేయలే, నేను ఎందుకు కూర్చోలేదు
లేదు
వంశన్న నాకు మర్యాద ఇస్తాడు.
వాడు, ఎందుకంటే వాళ్ళ బాయ్ ఫ్రెండ్ కూడా పోతుండు, గొడవ పెట్టుకోవాలి.
గైస్, ఏంటి మనకి ఇన్సల్ట్?
ఆడియన్స్ కూడా ఒకటి అన్నారు, నువ్వు పని చేయి.
ఎవరిని సపోర్ట్ చేయదు గైస్, అన్నయ్య అని సపోర్ట్ చేయదు, వదిన అని సపోర్ట్ చేయదు.
సో గైస్
ఉండండి అమ్మా.
అన్నీ క్యాన్సిల్. మేము పంపించుకుంటావా?
నేను పంపించను. నువ్వు అట్లాంటప్పుడు నువ్వు అనొద్దు, మీ నాని అన్న పోతాడు అని అనొద్దు.
నేను చెప్పిందన్నీ ఇను, నేను చెప్పింది ఇను, నేను చెప్పింది ఇను.
అమ్మాయి ఇలా దౌర్జన్యం ఏందో ఇలా బెదిరిస్తురు. గొడవ పెట్టుకో నువ్వు
చూడు అది పైకి లేపుతుందే.
నేను మా
కూడా తగ్గొద్దు, నువ్వు ఏం కాదు. ఏ ఏమ్రా అరే చెప్పురా మీ చెల్లెకి, మా చెల్లె మీద ఎగురుతున్నాం రా
ఏంది
చెప్పు చెప్పు.
అరే.
అయ్యా చూసినావా?
ఏ నాని అన్నకి ఎవరు లేరు అనుకుంటున్నారా? నాని అన్నకి ఎవరు లేరు అనుకుంటున్నారా?
అమ్మ నాకే ఇంట్రెస్ట్ పోయింది.
నాని అన్నకి శరీరం లేదనుకుంటున్నారా?
గొడవ పడడానికి వచ్చిన వాళ్ళు ధైర్యంగా రండి.
అని ఒకసారి చేయి చూపి అన్నయ్య. అలా చూపించుకు, ఎలా చూపించు? బక్కగున్నా సరే, ఎవరిని కొట్టలేకపోయినా సరే.
ఏ తాగి
ఏ గాలి మొత్తం ఈ పిల్లది చేస్తున్నదా?
అన్నా నువ్వు ఆగు, నీకు నేనున్నాను, నేను మాట్లాడతానా?
నేను సీరియస్ థింగ్ కెమెరా పెట్టుకుని ఎందుకు వచ్చారు ఫస్ట్ థింగ్ అది చెప్పురి.
సరే అవన్నీ ఫస్ట్ మెయిన్ థింగ్ ఏంటంటే నువ్వు వెళ్ళకూడదు.
నువ్వు వెళ్ళకూడదు.
నేనెందుకు పోతురా పెళ్ళి?
నేను పోతున్నా కాబట్టి నువ్వు వద్దు.
మా చుట్టాలది పెళ్ళి,
ఏ చుట్టాలి?
ఎవరు చుట్టాలు?
మా ఫ్రెండ్ది.
ఇగో
మీ ఫ్రెండ్ ఎవరు?
తెలీదు.
నీకు పైసలు కావాలంటే ఇస్తాను, నువ్వు జాగ్రత్త పోయిరా.
Thank you.
అబ్బా అది అది
ఏమ్రా రే మా చెల్లెలు కొట్టు. ఏ రే
కొట్టు కొట్టు నువ్వు కొట్టు,
అయ్యా చూసావా,
ఏమైందిరా రే మా చెల్లెలు
ఏ కొట్టు.
కొట్టంటావు కొట్టనా?
కొడుతున్నావురా? ఏ మా చెల్లెలు కొడుతున్నావురా?
అన్నా నన్ను కొడుతున్నారేంటి అన్న వీళ్ళు?
నాన్న నేను కొట్టును.
అరే మీరు మీరు అయినా
మా చెల్లెమ్మి చేశారే మండలు లేకపోతే రే చెప్తున్నా రే.
ఏ కొట్టే, నువ్వు నన్ను కొడుతుంటే అన్నగా నా చెల్లి కదే.
అన్న నీకు నేనున్నాను వెనక్కురా.
నేను మా వాడు
చెప్తాను.
ఏ ఎవర్రా నీకు ఉండేది?
ఏంట్రా? మా అన్న మీదకి వస్తావేంటా? అన్న నీకు నేనున్నాను అన్న.
దో ఓన్లీ వాయిస్ చాలు, గమ్ము సైలెంట్గా వెళ్ళిపోతారు మీరు.
అన్న ఇలా కనుకో, ఇలా కనుకో అన్న.
అందుకే పోతున్నావు.
ఒకసారి బ్యాగ్ తీసే, బ్యాగ్ తీయ ఒకసారి.
ఎందుకు ఆయనకు కూడా కనిపిస్తుంది.
ఇప్పుడు
పాపం.
సో ఇప్పుడు ఏమొద్దు, బ్యాగ్స్ కొని
ఇట్లనే కొంచెం టైం లాగ్ చేస్తే వాళ్ళు పోతారు, ఈడు ఉంటాడని నా బాధ నాకు.
సరే నేను వెళ్తున్నా, అడైతే నేను పోతున్నా, బాయ్.
ఎవరు పోతారు? అసలు నేనే మెయిన్ క్యాండిడేట్ ఆడ.
అబ్బా నేను మెయిన్ క్యాండిడేట్.
ఎవడికి
దేనికి కార్ డ్రైవ్ చేయడానికా?
సో గాయస్ నేను మెయిన్ క్యాండిడేట్ ఎందుకంటే
నువ్వు అంత పని చేయకు, చేయి బాగాలేదు.
Nellore నీకు తెలుసా నాన్న నాకు తెలుసా?
నాకు తెలుసు.
మరి
Nellore పెద్దారెడ్డి నీకు తెలుసా?
ఫోన్లు వస్తున్నాయి. తెలుసు తెలుసు, వాళ్ళ హోటల్కే పోతున్నా.
తెలుసా? కాల్ చేయి, కాల్ చేయి.
ఓ కెమెరామ్యాన్ Nellore Peddareddy.
ఏ ఆరే బోషగాడు
తను ఇంకో అన్న.
ఏ గొడవలు అయిపోతే కెమెరామ్యాన్ ఏమనంటే అరే
అన్న ఏంటన్నా అలా తిట్టేస్తున్నారు?
చీ, నీకు నాకన్నా Nellore
వయసుని ఎట్లా కొడుతుందో తెలుసా ఇప్పుడు? కెమెరామ్యాన్ ఏమనొద్దు.
మరి అయితే Nellore క్యాన్సల్ అవ్వ.
ఎందుకు క్యాన్సల్ అయ్యా? పిచ్చిలేసిందా?
అండ్ నువ్వంటే Nellore కోసం అంటే నైన్ కోసం క్యాన్సిల్ చేసుకోలేవా?
చేసుకోలేడు.
అన్న నువ్వు ఆగన్నా.
అరే నువ్వు గో నేను
చెప్పు, ప్రేమ లేదా నీకు? ప్రేమ లేదా? 2 days అవుతుంది అంతే.
అంకే ప్రేమ లేదు.
వాడు చెప్తున్నాడు.
నువ్వు ఎందుకు ఇట్లా ఏలెత్తి చూపిస్తున్నావు?
వస్తే చూసినావా, నీకే ఇన్సల్ట్ చేస్తుంది.
చూపియాకు,
ఏ ఏం
ఎందుకు
నువ్వు
కాదులే,
అన్నయ్య
పోకు.
నేను చెప్పాను ఒక నిమిషం.
ఎవరు నేను క్వశ్చన్ చెయ్యరు.
అన్నయ్య
ఇప్పుడు వీడు ఎందుకు ఇప్పుడు నేను పోయినా ఆడ ఏం చేయను, పెళ్ళికి పోయి వచ్చి సైలెంట్గా వస్తా. ఎందుకు వీడు
నేను అదే
నేను పోతే ఏం
నా
చెప్పిన, వాళ్ళ
చేస్తాను?
ప్లేస్లో
నేను పోతే ఏం చేస్తాను?
మమ్మీ కోసం పోతుందంట.
దానికి తెలుసు.
అన్న ఏది ఇట్లా ఇట్లా అనకు అన్న, నువ్వు మా వాడికి చెప్తున్నా.
చెప్పు
నువ్వు ఇట్లా ఇట్లా అనకు,
సరే సారీ సిస్టర్.
ఇట్లా ఇట్లాను
ఇట్లా పెట్టుకో.
దో నేను పోతే ఏం చేస్తాను? దో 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 నేను పోతే ఏం చేస్తాను?
నీకే తెలవాలి అది, నీ జీవితం నీకే తెలవాలి. ఏ మీరు మజాకులాడుతున్నారు పోరా, నువ్వు లేట్ అవుతుంది మనకి.
ఏ పోతున్నా,
కెమెరామ్యాన్ నాకు కోపం వస్తుంది, కెమెరామ్యాన్ గొడవలు అయితే ఇప్పుడు.
ఏ మమ్మ పోకు ఆగు.
ఏమి రండి
వైషు వాట్ ఇట్లా
ఎందుకు?
వెకేట్.
మేనేజ్, నువ్వు నాకు సపోర్ట్ ఉండవాలి ఒకసారి లైఫ్లో.
నాని అన్న,
నా మీద పడుతుంది,
అరే అరే అన్న అంట.
ఇంకోరు అన్న పడుతుందా?
అడ్వాంటేజ్ తీసుకుంటుంది,
అన్ననే
ఎవరు నాకన్నా అవుతుందంట.
అడ్వాంటేజ్ తీసుకుంటుంది. గొడవ పెట్టుకో.
నా ఫ్రెండ్ మీద అడ్వాంటేజ్ తీసుకోక.
నేనెప్పుడు తీసుకున్నా? అది నా మీద అడ్వాంటేజ్ తీసుకోవడం ఏంటిది?
వస్తే అది అది నీకు ఎంత ఇన్సల్ట్ చేస్తుంది అయినా సిగ్గు లేకుండా దాని దగ్గరికి పోతావేంది?
ఫ్రెండే.
సర్లే ఎంత బాగానే ఉంది. దో దో
నన్ను కొడుతుంది చూడు.
సరదా
సర్లే సర్లే మనం పోదాంలే. కానీ
నన్ను కొడుతుందా?
వెళ్ళు ఇంకా, నువ్వు ఫ్రెండ్ లేదు ఏం లేదు. ఇప్పుడు దీన్ని సపోర్ట్ చేసా.
సరదా నా పార్టీ, మా పార్టీ రా ఇప్పుడు.
దా మా పార్టీకి వచ్చేసి
నేను చెప్పేది నువ్వు అగో చెప్పు, గొడవ పెట్టుకో.
నీకు నేను నన్ను వెళ్ళు.
పైసలు ఎంతైనా ఖర్చు అవ్వని మనం ఇద్దామని చెప్పు.
అందుకే తీసుకెళ్ళి పడుకోబెట్టా అని చెప్పిన.
ఏ చేయి నాన్న నొప్పి ఉంది?
రెండు చేతులు నొప్పున్నాయి, వద్దు, కాంప్రమైజ్ కాంప్రమైజ్.
రెండు చేతులు ఇరువాలా? పోనని చెప్పు. పోను.
పక్కింట్లో దెయ్యం నాకేం భయం అను చెప్తాను అను.
కాంప్రమైజ్
మా పక్కింట్లో దయాలే ఉన్నాయి,
నాకేం భయం అను మరి.
నాకు భయం ఉంది కాదు దయ్యాలు.
అంటే పక్కింట్లో దయ్యాలంటే మేమా?
నువ్వు కొరువు దెయ్యం అంటున్నారు.
ఏ నువ్వు ఓకే,
ఏ ఊరికే ఊరికే అన్నా నీకు ఇన్సల్ట్ చేస్తున్నాను నీ చెల్లికి.
నాకు కాదు, నీకు నీకంట.
మేము ఊరికి పోవాలి, ప్లీజ్ డిలీట్.
నువ్వు పోవా?
హార్ట్.
పో, ప్రామిస్.
ఏమైనా ఉంటుందంటేనే ఉంటాడంట.
సరే పోన్లే.
ఓకే.
పోవా నిజంగా?
అన్నా
పో.
సరే నువ్వు రావు కదా, నువ్వు రావు కదా, నువ్వు రావు కదా, సరే బాయ్.
అడిగింది ఇక ఏం 2 రోజులే అయింది బాగుడు. నువ్వు
ఏయ్ అన్న పోకమైంది, నువ్వెందుకు పోతున్నావు?
బిగ్ బాస్ లో తనుజలా ఫీల్ అయిపోతుంది.
ఏదో ఒకటి అవ్వని, నేను
ఏం కదా ఆగనమ్మా, నేను పోతాను.
ఏ నువ్వు పోకురా బై, బ్యాగ్ దించు నువ్వు కూడా.
ఇమాన్యుల్ ఫీల్ అవుతా.
అన్న పోకపోతే నీకు కూడా నేను పంపియా.
ఇదే బాగుంది.
ఏ పిచ్చాయర్రా,
మళ్ళీ లేదేంది,
పంపి మరి వంశన్నకి.
నీ బాయ్ ఫ్రెండ్ నువ్వు కంట్రోల్ పెట్టుకో.
మా అమ్మ పోతావా? నా మాట కాదని వద్దు,
నేను పోతా, నేను పోతాను మమ్మ.
నేను బాగానే ఉన్నాను.
మన ఇద్దరం కలిసి పోదాం ఎల్లుండి.
అరే మా అమ్మ దగ్గరికి పోతున్నాను, పోవాలి పక్క.
అదే ఎల్లుండి దీపావళి కదా, అట్లా మనం బట్టలు తీసుకొని పోదాం ఇంటికి, సరేనా?
ఎన్నికలు చంద్రశేఖర్ మనకి
బట్టలు తీసుకో. ఏ పోవా మమ్మ.
ఎట్లా అనాలి?
ఏ పోకుండా మళ్ళీ పోవాలి పోవాలంటున్నావు.
అరే ఆగు, ఏ పిచ్చి లచ్చిందా ఆ చూడు.
ఏయ్ మీ ఇద్దరు ఏంది మాకు గొడవ పెట్టుకుని మీ ఇద్దరు మంచి అన్న
మేము కాంప్రమైజ్
నేను డ్రాప్ అయినానే వాడు
ఇంతేనా?
అరే నాకు ఏంది ఇది కావాలని చేయబాకండి మీరు నాకు ఇదే.
పోదు.
ఏయ్ అన్న నేనేమన్నా దీపావళి కదా బట్టలు ఇంట్లో వాళ్ళకి తీసుకోపోదాం అప్పుడు
అప్పుడు పోదు.
నేను పోతాను, మా అమ్మ గుర్తొస్తుంది
పోదామని చెప్పినా.
పోండి,
నాకు.
2 రోజులు అయితే ఓ 2 రోజులు అయిపో.
ఎప్పుడైనా పోండి.
నైన్ పంపి నైని ప్లీజ్ నైని.
ఎవరిని పంపించాలి మరి?
ఏ నువ్వు నా మాట వినకుండా దాని మాట వింటావు నువ్వు?
పో, నేను నీకు ఫోనే చెప్తా, ఇన్ని తప్ప.
నాకేంది
పో.
అయ్యో వంశీ వస్తే పంపిస్తా ఉంటుంది.
నువ్వు వంశీ చెయ్యద్లా, వదులు.
ఇప్పుడు ఇందాక ఏమన్నా నన్ను వద్దన్నావు, రేపు సంక అడుక్కు తిను.
అరే ఇదంతా ప్రాంక్ అని చెప్పినా ఎందుకు సీరియస్ తీసుకున్నావు నువ్వా?
ఎవడి మీద ప్రాంకు?
నీ మీద.
ఊడి అమ్మ నవ్వే ప్రాంక్ చేసినప్పుడు నవ్వాలా?
అవును ఇప్పుడు ప్రాంక్ అని చెప్పి తీసుకొచ్చినా ప్రాబ్లం నువ్వు పూర్తిగా వద్దంటుంది.
సంక బాగా బాగా బాగా
ఏ నిజంగానే పోవద్దు, దీపావళికి మన ఇద్దరం పోదాం కావాలంటే.
ఏ
ప్రాంక్ అని చెప్పిరండి, కానీ బాగా నిన్న దానికి ఖుషి లేదు. ఈడు కూడా క్యాన్సల్ లేదు, అదే హ్యాపీ.
లే నేను అడిగి ఎట్లయినా పంపియా కానీ దీపావళికి మేము ఇద్దరం పోతాం బట్టలు తీసుకొని.
వైషు, you know sadism? Sadism అంటే తెలుసా?
తెలియదు
అరే ప్లీజ్ ఏ మా అమ్మ దగ్గర పోతున్నానే.
నేను పంపియా,
ఓ చెప్పువా, ఓ చెప్పువా.
తెలియదు, వంశీ
శాడిజం నేను ఎందుకు చెప్తా, నేనే పోతలేను.
అరే పిచ్చి, నేను పోతా, నేను పక్క పోతా.
నువ్వు పో అన్నా, పో
ఏ ఎల్లుండి దీపావళి ఉంచుకొని ఏం మాట్లాడుతున్నావు? ఇద్దరం కలిసి పోదామంటే
అవునే మా అమ్మ చేసుకున్న దీపావళి నువ్వు చేసుకోలే.
మాట్లాడుతావు. ఇద్దరం కలిసి పోదామంటే బట్టలు ఇప్పిస్తా అన్నా కదా మీ మమ్మీ వాళ్ళకి దీపావళికి.
అన్న, నువ్వు పో అన్నా.
అట్లా చేయలే నాకు.
ఏమై ఉండొచ్చు, ప్రేమ అయి ఉండొచ్చు, పిచ్చి అయ్యి ఉండొచ్చు, బాధ అయ్యి ఉండొచ్చు.
ఏ నువ్వు పో అంటే వంశన్నకు పంపి అయితే
ఉండొచ్చు.
పో ఇప్పుడు పో, బాత్రూంలో కూర్చోడు పో.
అన్న ఏడవకన్నా, అన్న నీకు ఏడవకన్నా.
ఓదరించు
ఏం వద్దు ఏం వద్దు అంట.
వెళ్ళిపో.
వద్దు ఆగిపో.
ఏ పోతా అంటే అస్సలు మంచిగా ఉండదు, బ్రేకప్ చేసుకుంటా.
అందుకే నువ్వు సింగిల్ కదా, నువ్వు సింగిల్ కదా,
మినిమం ఉంటుంది మనతో, మనల్ని ఎవరు ఆపలేరు. నచ్చినట్టు బ్యాగ్ తీసుకుని వెళ్ళిపోవచ్చు. సరే కొడితే ఒకటి నీ గర్ల్ ఫ్రెండ్ ఉందని ఓవరాక్షన్ చేస్తున్నావా బ్రో?
చంప పగులుతుంది. ఎవరిని
పగులుతే.
చంప చంప
కొడతావు? ఎవరిని కొడతావు?
సో గైస్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే like, share and subscribe to Nani versus Indu.